పితృ అమావాస్య అనేటువంటిది పెద్దల పండుగ. తల్లిదండ్రులు చచ్చిపోతే ఉన్నటువంటి కొడుకులు ఏం చేస్తారు? మా అమ్మ నాన్నకు బియ్యం ఇవ్వాలని చారణ డబ్బులు అరసుడు బియ్యం తీసుకెళ్ళి పెద్దల కలపాలని అయ్యగారు దగ్గరికి తీసుకువెళ్ళి ఆ బియ్యం ఇచ్చి వస్తారా? అయ్యగారు ఆయన కాళ్ళు మొక్కి వస్తారు. కాబట్టి అప్పుడెప్పుడో మేము చచ్చిపోయినాక ఇచ్చే బదులు అమ్మ నాన్న ఇప్పుడే చచ్చిపోయారని
అది చచ్చినాక ఇవ్వవలసింది. మీరు ఇంకా చావలేదు కదరా.
చచ్చామనుకునే ఇవ్వరా నాయన?
ఇవ్వడానికి కూడా పావుల పైసలు అరచోడు బియ్యము నీకు ఇవ్వడానికి కూడా నా వద్ద ఏమీ లేదు. లేదు లేదని చెప్తున్నాను.
లేదన్నావు కదా నీ నోట.
అవు
మా ఇంటిలో ఏమీ లేదు లేదు అని ముందుకు మూడు అడుగులు నడిచి ఏమన్నా రాయకు
మూడేంట్రా ముసలివాడ ఆరు అడుగులు వేస్తారు. లేదు లేదు లేదు.
సదాస్తోగాక.
నాదా ప్రాణేశ్వర, ఏమిటి నాదా, ఎంత బా మాట పలికితివి నాదా,
వాళ్ళు వస్తారు, వాళ్ళు
ఎంత మాట పలికితివి నాదా.
వాళ్ళు అడుక్కోవడానికి వస్తారు కదా.
మన యొక్క కుమారుడు లేదనగా నీవు లేదు అన్నవు లేదు తదాస్తు అని శాపన పెట్టావు నాదా. నీవు జన్మనిచ్చిన కన్న తండ్రివి
అంతే చూడు దేవి, నోట వచ్చింది అది తిరుగులేదు.
నాదా.
కాబట్టి మనకు దక్కనటువంటిది అది ఉంటేంది పోతుంది.
నాదా ఎంతైనా మన కుమారుడు నాదా.
అవును
మన కుమారుడు మనము నవమాసాలు మోసి గర్భాన మోసి పదేళ్ళు పెంచి పెద్ద చేసిన కుమారుడు మన కోడలు నాదా.
అవును
జన్మనిచ్చిన కన్న తల్లి ఎన్ని మాటలన్నా కొడుకు కొడుకు తలగదు.
తలగ
జన్మనిచ్చిన తండ్రివి నాదా, నీవు ఏ మాట అన్నా పచ్చి గోడకు రౌతేసినట్టు నీవు అన్న మాట తప్పదు. కుమారుణ్ణి తదాస్తు అని ఎట్లా పలికితివి నాదా. అయినా ఒక్క మాట నాదా,
చెప్పండి దేవి.
నీ మాట కుమారుడు వినలేడు. మనం ఇప్పుడు కాశీకి పోవటానికి ఉన్నాం.
సిద్ధమైనాము,
కావున కోడలను ఎచ్చటనన్నా అరసోడు బియ్యం అడుక్కున్నా వంట చేసుకోటానికి వంట పాత్ర ఒక్కటి అడక్కచ్చద నాదా.
వంట చేసుకో.
కోడలు పాదములు మొక్కి ఒక్క వంట పాత్ర ఇవ్వమంట నాదా.
చూడు దేవి, నీకు ఇంకా నా వాళ్ళు నా బంధువులు అనేటువంటి ఆవేదన ఎక్కువ ఉన్నది. వాళ్ళు ఏదో చేస్తారు నాకేదో చేస్తారు అని అనుకుంటున్నావు, కానీ అదంతా దుర్లభం. కానీ వెళ్ళు వెళ్ళి
నాదా ఒక పాత వంట పాత్ర అడుగుతా నాదా.
సరే సరే వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అమ్మా
ఇదిగో తెచ్చింది. నా తలకాయ నొస్తాంది, చాయ్ చేసుకొని తాగాలి.
అమ్మా బిడ్డ బల వినరనేడు వంటకు పాత్రలైన ఇవ్వు.
ఏందే బిడ్డ?
బల వినవేడు వంటకు
పాత్రలైన ఇవ్వవో బల వినవే మాకు వంటకు.
పాత్రనైన ఇవ్వో బల వినవేడు వంటకు.
పాత్రలైన
వారము
ఏ రీతిగా మేమేగువారము ఇతల నాదనను.
ఏ రీతిగా మేమే వారలము ఎవరు దిక్కు మాకు.
అమ్మా, మేము ఒక వంటకొక పాత్ర ఇచ్చిన వంట పాత్ర ఇస్తే ఇచ్చటనన్న షారెట్ బియ్యం అడుక్కొనైనా వంట చేసుకుని తినిపోదాం. మేము ఎట్లా పోవాలని కాసికి పోవటానికి తయారైన ఒక్క వంట పాత్ర ఇవ్వమమ్మా.
ఊగా దిక్కు వలదాన వంట పాత్రలు ఇవ్వా, పాత వస్త్రమైన ఇవ్వా, వంట పాత్రలు ఇవ్వా, పాత వస్త్రమైన ఇవ్వా, వంట పాత్ర ఇవ్వా. నీ వంటి మీద వదలకపోనివ్వా వంట పాత్ర. ఆ తాలి బట్టలు ఎందుకే? పశువు ఆ పశువు కొమ్ము కట్టి మెడలేసుకోపో, దొంగలు బట్టి నేను చంపితే మాకెవరు దిక్కు పోతాను. కానీ అవన్నీ తీ.
ఏమిటి ఈ
పాత వస్త్రం కూడా నీ ఒంటి మీద ఉండదు, చినిగిపోయిన వస్త్రం ఎప్పటిదో.
పేవీన వస్త్రములు పట్టు వస్త్రములు వదిలి నార వస్త్రములు కట్టుకొని పొమ్ము, పేవీని సొమ్ములు తీసి మనసున్నారు.
అడ బారయ్, ఆ మాంగళ్యం అది ఎందుకే? అది అమ్ము, అది అమ్ముకొని ఇంకా ఐదారు రోజులు ఎక్కువ బ్రతుకుతారు.
చూడమ్మా,
అది గుంజుకుంటే
చాలు చాలు చాలమ్మా చాలు. ఎందుకంటే అడవిలోకి వెళ్ళిపోతే అడవిలో దొంగలు దోచుకుంటారు, కానీ ఊళ్ళో ఉండి పట్టబాటిలే నువ్వు దొంగవై దోచుకుంటున్నావు. ప్రతి ఎదుట ఉన్నటువంటి ఆడదాని మాంగళ్యం నువ్వు అడిగినావంటే నీ మాంగళ్యాన్ని ఇంకా వేరే వాళ్ళు అడిగితే నువ్వు ఊరుకుంటావా?
చంపి పారేస్తా.
మేము కోసిపారేయం.
మీరు ముసలోళ్ళు, మీరెక్కడా మేమెక్కడా,
దేవి దేవి
నాదా
నక్కెక్కడా నాగలోకం ఎక్కడా?
అన్న జన్ బాధపడకు దేవి.
నక్కలాంటి మీరు కుక్క కూతురు చూస్తాను.
సరే నాదా,
అన్ని ఆశలు నెరవేరిపోయినాయి, అన్ని ఆశలు అడి ఆశలు అయిపోయినాయి కదా దేవి.
ఏమిటి నాదా,
ఎంత ఏడ్చినా ఎంత వగచినా ఇక లాభం లేదు.
ఎందులకు నాదా ఈ తనువు? నేను ఒకవేళ వారి కండ కండ్ల ముందు మరణమైనా నాకు ఈ బాధలు ఉండపోవు నాదా.
ఒక్క మాట చెప్తావా? ఇల్లు ఇల్లని ఏవో, ఇల్లు నాదని ఏవో,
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 ఇల్లు కాడిదే రామా చిలుక ప్రేమ విడత.
ఇల్లెక్కడిదే రామా
చూడు దేవి, ఈ కంఠంలో ప్రాణం ఉన్నప్పుడు మానవుడు ఏం చేస్తాడు? ఈ ఇల్లు నాది, ఈ జాగ నాది, ఈ భూమి నాది, ఈ పొలం నాది, బావి అంతా ఇదంతా నాది అంటారు.
అవును నాదా.
అందుకే నాది నాది నీది అనేటువంటి ఈర్ష్యలు పెంచుకొని తలలు పగలగొట్టుకొని రక్తపాతం చేసుకునే దానికంటే ఇంకొక విషయం ఇంకోటి ఏంటంటే, ఏడ్చేరు పది మంది మోసేరు నలుగురు,
నాదా. ఏడు పది మంది మోసేరు నలుగురు,
ఎవరు వెంటరారే చిలుక ప్రేమ విడక.
ఎవరు వెంటారే చిలక
మనము చచ్చినాడు ఏం చేస్తారు? పది మంది ఏడతారు, నలుగురు మోసుక వెళ్తారు. మోసుక వెళ్ళినాక ఏం చేస్తారు? కట్టేలే చుట్టాలు కాష్టంబే కన్న తల్లి,
చుట్టాలు కష్టమే కన్న తల్లి,
కట్టేలే చుట్టాలు కాష్టంబే కన్న తల్లి,
చుట్టాలు కష్టమే కన్న తల్లి,
అగ్నిహోత్రుడు తండ్రి చిలుక ప్రేమ విడక.
అగ్నిహోత్రుడు తండ్రి చిలక ప్రేమాలక.
దేవి, ఇక మనము కొడుకు అనేటువంటి ఆశ లేదు, కోడలు అనేటువంటి ఆశ లేదు.
నాదా.
ఆశలన్నీ వాడి ఆశలు అయిపోయినాయి కాబట్టి ఇక మనకు ప్రజలే తల్లిదండ్రులు, ప్రజలే మనకు దిక్కు.
నాదా. అవును నాదా.
మనం వెళుతూ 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 ఉంటే కాశీ పట్టణము జిండిరవనం వెళ్తాం కాబట్టి చక్కగా మనము ఊరూరా భిక్షాటన చేసుకుంటూ వెళ్దాము.
పదుము నాదా.
పద.
ఊదం పదుము.